అవును, మొత్తం తేడా పరిపాలనలోనే. ఆంధ్రప్రదేశ్లో కూటమి అధికారంలోకి వచ్చి దాదాపుగా ఎయిట్ మంత్స్ అవుతుంది. ఈ ఎయిట్ మంత్స్లో దాదాపుగా జరగాల్సిన నష్టాలు జరుగుతూనే పోతున్నాయి. అధికారంలోకి వచ్చినాక సాధారణంగా హైప్ పెరుగుతుందంటారు, పార్టీ బలంగా తయారవుతుందంటారు, మైలేజ్ కాస్త పెరుగుతుందిలే అంటుంటారు, వ్యతిరేకత అంత ఈజీగా ఓ సంవత్సరం దాకా కనబడదులే, వినిపించదులే అంటుంటారు. ఇవన్నీ కూడా పాత మాటలు. కూటమి సర్కార్ ఎప్పుడైతే ఆంధ్రప్రదేశ్లో అధికారం సాధించిందో రెండు వేల ఇరవై నాలుగు జూన్ తర్వాత నుంచి ఇక ఒక్కొక్క నెల ఒక్కొక్క స్టంట్ జరుగుతూనే ఉంది. అల్టిమేట్గా తిరుమల తిరుపతి తొక్కిసలాట ఘటనతో వాళ్ళలో పార్టీలో ఉన్న వాళ్ళకు వాళ్ళకే సఖ్యత ఏ పాటు ఉందో క్లియర్గా అర్థమైపోతుంది. ఎందుకయ్యా ఈ మాట అంటున్నావు అంటే, డిప్యూటీ సీఎం pawankalyan గారు ఫ్రస్ట్రేషన్ పీక్స్ అవుతున్న సమయం దగ్గరలోనే ఉంది అనేది క్లియర్గా తెలుస్తుంది. తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి ఆలయం తొక్కిసలాట ఘటనలో ఏకంగా ఆరుగురు మరణించిన తర్వాత పవన్ కళ్యాణ్కు చాలా బాధ వేసింది అంటూ మరోసారి pawankalyan తన సొంత నియోజకవర్గమైన పిఠాపురంలో సభా వేదికగా ఈ వ్యాఖ్యలు చేశారు pawankalyan గారు. ఎందుకంటే పవన్ కళ్యాణ్కు ఏదైనా ఒకటి తప్పు అని తెలిస్తే తాను మొదటి నుంచి దాని వైపు నిలబడుతుంటాడు. అందుకే కాస్తో కూస్తో ప్రత్యర్థులుగా ఉన్న వ్యక్తులకు కూడా పవన్ నచ్చుతుంటాడు. జగన్మోహన్ రెడ్డి గారిని నేరుగా విమర్శించినప్పుడు విమర్శించే వ్యక్తి పవన్ అయినప్పటికీ pawankalyan లాంటి వ్యక్తులు సూటిగా సుతిమెత్తగా అనకుండా డైరెక్ట్గానే దూ తిట్టేస్తారు. పవన్ తిరుమల ఘటన విన్న తర్వాత ముందుగా క్షమాపణలు చెప్పడం నిజంగా చంద్రబాబును మించిన హూందాతనం చూపించిన వ్యక్తిలో ఇతను గొప్ప వ్యక్తి అని చెప్పవచ్చు. తప్పు జరిగినప్పుడు క్షమాపణలు చెప్పిన తర్వాత ఇంకేదైనా మాట్లాడితే వినే ఆస్కారం ఉంటుంది. కానీ ఏ తప్పు చేయనట్టుగా ఇప్పటికీ చంద్రబాబు అధికారులపై ఫైర్ అవుతూ అధికారులను తిడుతూ పోతానంటే కాదు, కుదరదు. కూటమి సర్కార్ అధికారంలోకి వచ్చిన ఎనిమిది నెలల్లో దారుణాలు ఏ స్థాయిలో జరిగాయో ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ప్రజలకు తెలిసిందే. మరి ప్రజానికం అన్నీ గమనిస్తున్న తరుణంలో ప్రాక్టికల్కు చాలా దగ్గరగా pawankalyan చాలా సందర్భంలో తానే అసంతృప్తికి లోనవుతున్నారు. విశాఖపట్నం వేదికగా నరేంద్ర మోదీ సభలో కూడా pawankalyan పెద్దగా ప్రసంగించలేదు నిన్న. ఈరోజు అధికారంలో వచ్చాము కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత చేయాల్సిన కార్యక్రమాలు చేయట్లేదు అన్నది పవన్ బిహేవియర్లో తెలుస్తుంది. ప్రజలు తిరగబడతారు, రోడ్డు మీదకి వెళ్తే ప్రజలు చొక్కాలు పట్టుకొని అడిగే పరిస్థితి వస్తుందని ఇటీవల అన్నారు. ఏకంగా సూపర్ సిక్స్ లాంటి హామీలు గట్టి గట్టిగా అరిచాం కదా, అవి చేయలేకపోతున్నాము బడ్జెట్ కారణంగా, కాబట్టి కష్టమే, మనం చేతులు ఎత్తేసినట్టే అన్నది పవన్ ముఖంలో స్పష్టంగా తెలుస్తుంది. అందుకే ప్రధాని మోదీ వచ్చినప్పుడు కూడా ఆయన పెద్దగా ఎక్కువగా మాట్లాడే ప్రయత్నం చేయలేదు. చంద్రబాబు నాయుడు లాంటి రాజకీయ చాణక్యుడితో ట్రావెల్ చేసేటప్పుడు చాలా అవరోధాలు ఉంటాయన్న సంగతి pawankalyan బహుశా మర్చిపోయి ఉంటారు.
ఏదో నలభై ఏళ్ల సీనియర్ ఇండస్ట్రీ కదా, ఈయన చేతిలో అధికారం ఉంటే బాగా అభివృద్ధి చెందుతుంది ఆర్థికంగా అనుకున్నారు. కానీ ఈ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల తర్వాత పవన్ కళ్యాణ్కు కొద్ది కొద్దిగా సినిమా అర్థం అవ్వడం మొదలెట్టింది. ఎందుకంటే కూటమి అధికారంకి వచ్చిందా, ఎవరు అధికారంలోకి వచ్చారా అన్నది పాయింట్ కాదు. ప్రజలకు ఏదైనా చేయాలి అంటే రాష్ట్ర వ్యాప్తంగా రాబడి, రాష్ట్ర వ్యాప్తంగా ఆర్థికంగా ఏ స్థాయిలో ఉన్నామన్నది ప్రభుత్వంలో పవన్ ప్రస్తుతం ఉన్నాడు కాబట్టి చాలా దగ్గర నుంచే చూస్తున్నాడు. ఎప్పుడు కూడా పరిపాలనలో లోపాలు ఉండకూడదు, ఇది మొదటి ఆస్పెక్ట్. పరిపాలనలోనే లోపాలుంటే మొదటికే మోసం వస్తుంది. నారా lokesh ఏకంగా చంద్రబాబు పేరు చెప్పుకోకుండా తానే ప్రతి ఒక్కటి డీల్ చేస్తూ ప్రతి దాంట్లో వేలు పెడుతున్నాడు అన్నది మొదటి నుంచి వస్తున్న ఒక ఆరోపణ. నారా lokesh పెద్ద పెద్ద ఫైల్లో కూడా తన ఇన్వాల్వ్మెంట్లు ఉంటున్నాయని, మంత్రి కాస్త మొత్తం నేనే అనే కాడికి వచ్చిందన్నది చాలామంది చెప్తున్నారు. పరిపాలన లోపాలు స్పష్టంగా pawankalyan నోటి నుంచే రెండు మూడు సార్లు వినబడ్డాయి. హోంమంత్రి అనితా గారిని ఉద్దేశిస్తూ pawankalyan గతంలో మొదట్లో ఒక మాట అన్నారు. అమ్మా హోంమంత్రి గారు, మీరు మీ విధులు పర్ఫెక్ట్గా నిర్వర్తించకపోతే ఆ హోంశాఖ కూడా నేను తీసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది, అప్పుడు బాగుండదు. మామూలుగా నేను చుక్కలు చూపించాను, పోలీసులకు చెప్తున్నాను, పోలీసులు మాట వినట్లేదు, అసలు లా అండ్ ఆర్డరే రాష్ట్ర వ్యాప్తంగా లా అండ్ ఆర్డర్ సరిగ్గా లేదు అన్నారు. కాస్తో కూస్తో ఒక రెండు నెలల నుంచి లా అండ్ ఆర్డర్ దారిన పట్టింది. లా అండ్ ఆర్డర్ బాగుపడుతుంది అనుకునే టైంలోనే తిరుమల తిరుపతి దేవస్థానంలో తొక్కిసలాటలు బయటపడ్డాయి. అంటే వ్యవస్థలో ఎక్కడో ఒక చోట పరిపాలన లోపాలు అనేది రెండు వేల ఇరవై నాలుగులో కూటమి అధికారంలోకి వచ్చినాక చాలా బలంగానే కనబడుతున్నాయి అన్నది సత్యం. ఇలాగే ముందుకు వెళ్తే రాబోయే కొద్ది రోజుల్లో ఇలాగే నాలుగు అడుగులు ముందుకేస్తే కనుక మరిన్ని సంఘటనలు, మరిన్ని దుర్ఘటనలు, లేదంటే ఊహించని పరిణామాలు ఏమైనా ఇలాగే కూటమి పరిపాలన లోపాలతో ఏమైనా జరిగితే గనక కూటమి నుంచి వైదొలిగేందుకు pawankalyan సిద్ధంగా ఉన్నారనేది సమాచారం తెలుస్తుంది. కూటమికి గుడ్ బై చెప్పేసి తన దారి తాను చూసుకుంటారు. సొంతంగా పార్టీ ఎలాగో బలంగానే ఉంది కాబట్టి మరింత బలం పెంచుకొని ప్రత్యర్థి పార్టీ కాదు నేరుగా ఢీకొనేందుకు సిద్ధమయ్యే ఆస్కారం కూడా లేకపోలేదు. ఈ భయమే చంద్రబాబులో మొదట్లో నుంచి కూడా ఉంది. అందుకే నారా lokesh ను యాక్టివ్ చేసేందుకు చంద్రబాబు ప్రయత్నాలు చేస్తున్నారు. నారా lokesh కు క్లియర్ కట్గా పగ్గాలు ఇచ్చేందుకు సిద్ధమవుతున్నారు అనే సమాచారం కూడా ఒక వైపున అందుతుంది. అది ఎంత మేరకు కరెక్ట్ అనేది తెలియదు. చంద్రబాబు లాంటి సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉన్న వ్యక్తికి ఈ తప్పులు చేస్తే ఇక నారా lokesh చేతిలో రాష్ట్రం ఉంటే ఎవడైనా రాష్ట్రాన్ని నమ్మే పరిస్థితి ఉంటుందా అని కూడా ఓ వర్గం ప్రజలు ఆశ్చర్యంగా క్వశ్చన్ చేస్తున్నారు. ఏదేమైనప్పటికీ చంద్రబాబు, pawankalyan ఇద్దరు కలిసికట్టుగా ముందుకు అడుగులు వేసే అంత కూటమి బలంగానైతే రాబోయే రోజుల్లో ఉండకపోతుందేమో అనే సమాచారం వస్తుంది. ఎందుకంటే ఎక్కడో చోట ఏదో ఒక పరిపాలన లోపాలు కనబడుతున్నాయి. ఈరోజు తిరుమల తిరుపతి దేవస్థానంలో ఈవో శ్యామలరావుకు అలాగే చైర్మన్గా ఉన్న వ్యక్తికి ఇద్దరికి కూడా పడటం లేదనే సమాచారం వస్తుంది. ఇద్దరు కూడా చంద్రబాబు ముందే తిట్టుకుంటున్నారట, బిఆర్ నాయుడు అలాగే శ్యామలరావు, నువ్వేంటి నువ్వేంటి అని. అంటే ఇలా కమ్యూనికేషన్ లోపాలు ఉన్నాయి, పరిపాలనలో లోపాలు ఉన్నాయి, పార్టీల పరంగా ఇబ్బందులు ఉన్నాయి. రాబోయే రోజుల్లో పార్టీ పరంగా సీట్ల విషయాల్లో గందరగోళం తారాస్థాయికి పోయే ఛాన్సెస్ ఉన్నాయి. ఇవన్నీ చూస్తుంటే వెరసి రాబోయే కాలం పరిపాలనలో కొనసాగాలంటే కూటమిగా జనసేన టీడీపీ కష్టమే అనేది తెలుస్తుంది.